హాయ్, ఇది కథ కాదు. ఆ రోజు శనివారం రాత్రి పది గంటల సమయం. ఆనంద్ వడివడిగా ఇంటి మెట్లెక్కి దబదబా తలుపులు కొట్టాడు. ఇంట్లో గాఢ నిద్రలో ఉన్నటువంటి తల్లి తలుపు చప్పుడుతో పాటు కొడుకు గొంతు విని తలుపులు తీస్తూనే, ఏమిరా అర్ధరాత్రి అపరాత్రి ఏం తిరుగుళ్ళు, ఎన్నిసార్లు చెప్పాను పెందలాడే రమ్మని అని సున్నితంగా మందలిస్తూ ఉంటే ఆనంద్ నవ్వుకుంటూ ఇంట్లోకి ప్రవేశించాడు. వెనక నుంచి తల్లి, ఈరోజు శనివారం, టిఫిను చపాతీలు కూర చేసా పెట్టుకు తిను అని మళ్ళా నిద్రకి ఉపక్రమించింది. ఆనంద్ మంచి ఆకలి మీద ఉన్నాడు. ఇంట్లోకి రావటం రావడమే కాళ్ళు చేతులు కడుక్కున్నాడు, కంచం పెట్టుకున్నాడు, రెండు చపాతీలు కూర కలుపుకున్నాడు. ఆ కూర బంగాళదుంప శనగపిండితో చేసిన పల్చటి కూర. ఆవురావురమని రెండు చపాతీలు తినేశాడు కూరతో. మళ్ళా మూడో చపాతీ కూర. ఆనంద్కి మొదటి నుంచి ఒక చిన్న ఆహారపు అలవాటు ఉండేది. పప్పుల్లో కానీ కూరల్లో కానీ ఉడికినటువంటి పచ్చిమిరపకాయని నలుపుకొని తినటమో లేకపోతే అదే ఆహారంలో కలుపుకు తినటమో అలవాటు. ఆ విధంగా మూడో చపాతీ అయింది, నాలుగో చపాతీ వడ్డించుకున్నాడు, కూర వడ్డించుకున్నాడు, తింటున్నాడు. తింటూ పచ్చిమిరపకాయలాగా ఉన్నదాన్ని అలా నలుపుతున్నాడు. కానీ అది పచ్చిమిరపకాయలాగా లేదు, అది మెత్త మెత్తగా ఏదో తగులుతోంది. ఏమిట్రా అని ఒకసారి కళ్ళు కింద తీసి కంచంలోకి చూసేటప్పటికి ఏముంది, అదో బల్లి. ఈయన ఈ ఆనందం నలిపిన నలుపుడికి ఆ బల్లి నోట్లో నుంచి ఏదో తెల్లటి పదార్థం వస్తుంది. ఒక్కసారి ఉలిక్కిపడ్డాడు, గాబరా వచ్చేసింది, కంగారు వచ్చేసింది, ఏం చేయాలో తోచలా. ఏమిట్రా ఇది, బల్లి పడ్డ ఆహారం తిన్నాను ఏమవుతుంది అని నన్ను ఒకసారి తల తిప్పి పక్కకు చూశాడు. హాల్లో అమ్మ నాన్న అందరూ కూడా గాఢ నిద్రలో ఉన్నారు. చెమటలు పోసినాయి, ఏమైపోతుంది అని ఒక ఆందోళన ప్రవేశించింది. కానీ అంత ఆందోళనలో కూడా అతని మనసులో ఒక విషయం మెదిలింది. కొంత విశ్వాసం నెమ్మదిగా లోపలికి ప్రవేశిస్తూ నిబ్బరంతో లేవటమే కాకుండా తింటున్న కంచాన్ని తూము దగ్గర జరిపి ఆరు బయటేసుకున్న మంచం మీద పడుకున్నాడు. కానీ కొద్ది గొప్ప ఆందోళన నడుస్తున్నది, ఏం జరుగుతుందో ఏం జరుగుతుందని. కానీ అతని మనసులో ఒక గాఢమైన మాట ఉండటం చేత ఆ మాట అనే భరోసాతో ఆలోచిస్తూ ఆలోచిస్తూనే నిద్రపోయాడు. తెల్ల తెల్లవారు వారుతోంది.
పెద్ద పెద్దగా మాటలు వినిపిస్తూ ఉన్నాయి. కుటుంబ సభ్యులందరూ కూడా అప్పటికే నిద్రలు లేచారు. ఎవరి కాలకృత్యాదుల్లో వాళ్ళు ఉన్నారు. ఒక్కసారి కళ్ళు నిలుపుకుంటూ అటు ఇటు చూసేటప్పటికీ ఎవరి గోలలో వాళ్ళు ఉన్నారు కదా. ఒక్కసారి మనసు హాయిగా, ఆనందంగా, సంతృప్తిగా నిట్టూర్చింది. మంచం మీద అటు ఇటు డొల్లాడు. కాస్త సమయం తర్వాత నిద్ర లేచి కాలకృత్యాదులు తీర్చుకొని తల్లి ఇచ్చినటువంటి వేడివేడి కాఫీ తాగుతూ, అమ్మా అమ్మ ఒక విషయం జరిగిందే రాత్రి అన్నాడు. ఏం జరిగిందిరా అన్నాడు. అమ్మా నువ్వు నిన్న చపాతీలో చేసిన కూరలు చూసావే, ఆ కూరలో ఒక బల్లి వచ్చింది అన్నాడు. ఒక్కసారి తల్లి ఆశ్చర్యపోవటంగా అక్కడ ఆందోళన వచ్చేసింది. నిజమా, మేము తినేసానురా. అవునమ్మా, మీరందరూ తిని నిద్రపోతున్నారు, నేను తిన్న తర్వాత తింటూ ఉండగా ఇది జరిగింది అని చెప్పి ఆనంద్ చెప్పడంతో తల్లికి ఆశ్చర్యం, ఒక విధమైనటువంటి ముఖంలో భయఛాయలు కూడా వచ్చినాయి. ఆ సందర్భంలో ఆనంద్ తల్లితో, కానీ అమ్మ నా మనసులో ఒక విషయం ఉంది ఇలాంటి విషయాలకి సంబంధించి, అందువల్లే నేను నిబ్బరంగా ఉండగలిగాను అని. ఏమిట్రా తల్లి అని నీ తల్లి ఆనంద్ని అడిగింది. ఇక్కడ కొద్దిసేపు సెమికోలన్ పెడదాం. వెనక్కి వెళితే ఆ రోజుల్లో ఒక ప్రముఖ వారపత్రికలో పాఠకుల ప్రశ్నలకి సమాధానాలు శాస్త్రీయ పరంగా ఆనాటి ప్రముఖ వైద్యులు, ఈనాడు కూడా ఆయన ప్రముఖ వైద్యుడే డాక్టర్ సమరం గారు సమాధానాలు చెప్తూ ఉండేవారు. ఎన్నెన్నో విషయాలకు సంబంధించి, మూఢ విశ్వాసాలకు సంబంధించి ఎన్నెన్నో ప్రశ్నలకి సమాధానాలు ఇస్తూ వందలు కాదండి, వేలు కాదండి, లక్షల్లో యువతి యువకులు అదే సందర్భంలో ఎందరో ప్రజానీకాన్ని మేలుకొలుపుతూ ఉండేవారు. ఇది వాస్తవం, ఇది అతిశయోక్తి కాదు. ఒక మాటలో చెప్పాలంటే ఆనాటి ఆ వారపత్రిక ఎప్పుడెప్పుడు వస్తుందానని కళ్ళు కాయలు కాసేట్టు కూడా ఎదురు చూసేవారు. ఆయన చెప్పేటువంటి సమాధానాలు విని మానసిక స్థైర్యం, మానసిక భరోసాని నింపుకునేటువంటి ప్రయత్నాలు ఖచ్చితంగా ఆ పత్రికలో అంత క్రితం రోజో అంతకు క్రితం రోజో ఆనంద్ ఒక ప్రశ్న ఒక పాఠకుడు వేసిన దాన్ని గమనించి దాని సమాధానాన్ని కూడా చదవటం జరిగింది. ఒక పాఠకుడు ఆహారంలో బల్లి పడినప్పుడు దాన్ని తినటం చేత ఏదైనా ప్రమాదాలు వస్తాయా అని ప్రశ్న. దానికి సమరం గారు అద్భుతమైనటువంటి విశ్లేషణ ఇచ్చారు. ఇంటికి సంబంధించిన బల్లులు పొరపాటున ఎప్పుడైనా ఆహార పదార్థాల్లో కలిసినప్పుడు కానీ పడ్డట్టు కానీ ఎటువంటి ప్రమాదం తినటం వల్ల జరగదు. చాలా స్పష్టంగా ఆ సమాధానం ఇవ్వటం జరిగింది. ఎందుకు అని అంటే ఇంటికి సంబంధించిన బల్లుల్లో విషపూరితమైనటువంటి పదార్థాలు ఏవి ఉండవు. కానీ మనకున్నటువంటి కొన్ని కొన్ని అతి విశ్వాసాలు, లేదా మూఢ విశ్వాసాల వల్ల వాటి వల్ల ఏదైనా ఇతరితర మానసికమైన ఇబ్బందుల్లో మనిషి కొట్టుమిట్టాడటమో లేకపోతే భయభ్రాంతులకు గురవటమో జరుగుతుంది తప్ప వాటిల్లో ఎటువంటి విషము ఉండదు. కేవలం ఎడారుల్లో తిరిగే నల్లబల్లుల్లో మాత్రమే అటువంటి విషపూరితమైనటువంటి ఎలిమెంట్స్ ఉంటాయని చాలా స్పష్టంగా చెప్పారు. ప్రమాదవశాత్తు ఎప్పుడైనా సరే ఈ బల్లులకు సంబంధించి, అంటే ఇంటికి సంబంధించిన బల్లులకు సంబంధించిన ఆహారం తీసుకున్నప్పుడు వికారంగానో వాంతులు రావటమో లేదా ఇతరత్ర గతంలో అనేక విషయాలు వినటం చేత కొన్ని ఇబ్బందులు అయితే రావచ్చు, కానీ అది విషపూరితమై ప్రాణహాని చేయదని చాలా స్పష్టంగా చెప్పగలిగారు. ఆ విషయాన్ని అంతకుముందు ఈ ఆనంద చదవటం చేత ఆ భరోసాలో తన్ని తాను సంభాళించుకోవటమే కాకుండా ఇంటికి సంబంధించి కూడా ఎవరిని ఎటువంటి ఇబ్బందులకి గురి చేయాల. ఇదే విషయం తల్లితో చెప్పాడు. తల్లింది, నిజమేరా, నువ్వు గనక రాత్రి కంగారు పడి మమ్మల్ని కంగారు పెట్టి మా గుండెలు పగిలిపోయావు నాయన అనని ఒక విధమైనటువంటి సంతృప్తి నిట్టూర్పుని వదిలేది. చూసారా, ఒక విషయంలో మనం స్పష్టాతి స్పష్టంగా చెప్పాలంటే ఆ రోజుల్లో శాస్త్రీయ విజ్ఞానాన్ని ప్రజలకు అందజేయటంలో డాక్టర్ సమరం, డాక్టర్ మల్ మహీధర నల్లిమోహన్ లాంటి ఎందరెందరో ఎన్నో విషయాల్ని ప్రజల ముందరికి తీసుకొస్తూ ఉండేవాళ్ళు. ప్రజల్లో ఉండేటువంటి ఎన్నెన్నో సందేహాల్ని పటాపంచలు చేయటమే కాకుండా కొన్ని కొన్ని సెమినార్స్ కూడా ప్రాక్టికల్గా చేసి చూపించేటువంటి విధానాలు కూడా అవలంబించేవాళ్ళు. అందుకని ఆనాటి యువత కానీ ఇతరత్ర ప్రజలు కానీ ఈనాటి యువతలాగా ప్రతి విషయంలో కంగారు పడిపోవటం, భయపడిపోవటం, బాధపడతాలు ఉండేవి కావు. కొంత స్థైర్యంతోనే అడుగులు ముందుకు కలిగేవాళ్ళు. ఎందుకనంటే శాస్త్రీయపరమైనటువంటి విషయాలు ఎన్నెన్నో పత్రికల్లో లేదా మీడియాల్లో, మీడియా అంటే ఆ రోజుల్లో మీడియా అంటే రేడియోల్లో వస్తూ ఉండేవి. ఇది వాస్తవం కూడా. చూసారా, ఆనంద్ ఆ విషయం వినటం చేతనే నిబ్బరంతో ఉండటమే కాకుండా కుటుంబ సభ్యులు ఎవరికీ కూడా ఇబ్బంది కలిగించలా. ఇవాళ రేపట్లో అటువంటి సంఘటనలు జరుగుతున్నప్పుడు మనం చాలా విషయాలు వింటున్నాం, చదువుతున్నాం. ఎటువంటి కంగారు పడిపోయి హాస్పిటలైజ్ అవుతున్నటువంటి వ్యక్తులను కూడా మనం చూస్తూనే ఉన్నాం. ఇది వాస్తవం కూడా.
ఇక్కడ ప్రధానంగా ప్రతి వాళ్ళు కూడా గమనించాల్సింది ఏంటంటే కాలం మారిపోతుంది. మారుతున్న కాలానికి తగ్గట్టుగా సాంకేతిక పరిజ్ఞానాలు కొత్త పుంతలు తొక్కుతూ ఉన్నాయి. కానీ మనిషి భయభ్రాంతులకు లోనవుతున్నారు. చిన్న చిన్న విషయాలకే మనసు వణికిపోతుంది. చిగురు టాకులాగా వణకటమే కాదు, భయభ్రాంతులకు కూడా లోనవుతూ ఉన్నారు. సాంకేతిక పరిజ్ఞానాల వెల్లువలో మనం ఏమి తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది, ఏం చూస్తున్నా, ఏం చూడాలనేటువంటి విచక్షణ సంస్కారాన్ని కూడా మనం ఒక విధంగా కోల్పోయాం అనేది వాస్తవం. మనకు అవసరం లేని విషయాలనే ఎక్కువ చూస్తున్నాం, అవసరమైన విషయాలను మనం పట్టించుకోవట్లేదు. దానివల్ల ఈ భయాలు, భ్రాంతులు, శారీరక మానసిక సమస్యలు అనేవి మన కళ్ళ ముందర కనిపిస్తూనే ఉన్నాయి, బాధపడుతూనే ఉన్నాం. ఇవాళ సాంకేతిక పరిజ్ఞానాల వెల్లువలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చేసింది, చాట్ జీపీటీస్ వచ్చేసినాయి. అయినా కూడా ఏం చూడాలి, ఏం చూడకూడదు, ఏది మనకి జీవితానికి, నిత్య జీవితానికి ఉపయోగకరమైందనే విషయాల్ని మనం పక్కకు పెట్టేసి సంచలనాలు లేపేటువంటి విషయాలకి ఎక్కువ ప్రాధాన్యతలు ఇవ్వటం అనేది జరుగుతుంది. ఇది వాస్తవం. దానికి తగ్గట్టుగానే మీడియాలు కూడా అగ్నికి గాలి తోడైనట్టు వాటిని రెచ్చగొడుతూనే మనిషి శారీరకంగా మానసికంగా కకావికలమైపోతున్నారు అనేది ఒక వాస్తవం. చూడండి, మానసిక సమస్యలు ఇవాళ భారతదేశానికి తో పాటు ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లోనండి లక్షలా కాదండి కోట్లాది మంది మానసికమైన సమస్యలతో, ఇబ్బందులతో బాధపడుతున్నారు. చెప్పుకుంటూ కొంతమంది, చెప్పుకోలేక కొంతమంది. ఇది ఎంతవరకు ఆరోగ్యకరమైన పరిస్థితి ఆలోచించాలి. ఒక హీరో పుట్టినరోజు ఎప్పుడు, ఆయన కొడుకు పుట్టినరోజు ఎప్పుడు, ఆయన మనవడు పుట్టినరోజు ఎప్పుడు అవసరమా మన ఈ జీవితాలకి? ఏ హీరో ఏ హీరోయిన్తో కలిసిమెలిసి ఎన్ని సినిమాల్లో చేశాడు, ఆ తర్వాత పెళ్ళి ఎప్పుడు చేసుకున్నాడు, వాళ్ళు ఎప్పుడు విడిపోయారు, అవసరమా ఈ జీవితాలకి? ఏ రాజకీయ నాయకుడు కాలెత్తి తొడగొట్టాడు, వేలెత్తి మీసం దువ్వాడు, అవసరమా ఈ జీవితాలకి? రెచ్చగొట్టే వ్యవహారాలు, మన సం జీవితానికి ఎటువంటి సంబంధం కలుగజేయలేనటువంటి విషయాలకి ఎక్కువ ప్రాధాన్యత. ఇవే కదండి ఇంకెన్నెన్నో చూస్తూ మన జీవితానికి అవసరమైన విషయాలను మనం దూరంగా జరిపేస్తూ మానసికమైనటువంటి రుగ్మతలతో పాటు శారీరకమైన రుగ్మతలు పెంచుకుంటున్నది వాస్తవం. ముఖ్యాతి ముఖ్యంగా ఈనాటి ఈ సాంకేతిక పరిజ్ఞానాల వెల్లువలో ఎన్నెన్నో మంచి విషయాలు మనం తీసుకుంటూ దానికి తగ్గట్టుగా విజ్ఞానాన్ని పెంచుకుంటూ ఎన్నెన్నో విషయాలకు సంబంధించి ఆత్మస్థైర్యాన్ని, ఆత్మ భరోసాన్ని కూడా మనం నింపుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మరి దానికి తగ్గట్టుగానే ఇవాళ కేవలం మనం తెలుసుకోవడమే కాదు, ముఖ్యంగా ఈ సమాజాన్ని ప్రభావితం చేస్తున్నటువంటి మీడియాలు కూడా విచక్షణతో కూడి వ్యవహరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సామాజిక సమతౌల్య సమతుల్యతని పెంచాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సామాజిక ఆరోగ్యాన్ని పెంచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇది సామాజిక శ్రేయోభిలాషులతో పాటుగా ఖచ్చాతి ఖచ్చితంగా మీడియాల పాత్ర చాలా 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 ప్రముఖమైనదని చెప్పడం కోసమే ఈ విషయాన్ని మీ ముందరికి తీసుకొస్తున్నా. జీవితంలో నుండి ఎప్పుడైనా సరే ఏదైనా సందర్భంలో మనం ఇబ్బందులు గురైనప్పుడు కంగారు పడి భయపడి బాధపడితే ఉపయోగాలు లేవండి. వాస్తవంలో దానికి సంబంధించినటువంటి అవగాహన ఉన్నప్పుడు, ఆ అవగాహన కావాలంటే మనకి ఏది కావాలో మనం తెలుసుకోగలిగినప్పుడు మాత్రమే మనం భరోసాగా నిలబడగలం. అందుకనే విచక్షతో కూడినటువంటి విజ్ఞానాన్ని మనం పెంచుకోగలగాలి. ఆ దిశగా మనం కనుక అడుగులు కదిపినట్లయితే సామాజిక ఆరోగ్యంతో పాటుగా మన ఆరోగ్యాన్ని అన్ని విధాలా మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. అందుకనే ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి షేర్ చేస్తూ మీ అమూల్యమైనటువంటి కామెంట్స్ని మరిన్ని మంచి వీడియోల కోసం మాకు తెలియజేయండి. అదే సందర్భంలో Amruj Telugu T V channel subscribe చేయండి. నమస్కారాలు. Amarnath Jagalapudi, counselling psychologist, corporator.